అందరికీ నమస్కారం. చెట్టు చేమకు స్వాగతం. ఈ వీడియోలో కందగడ్డలు ఎన్ని వచ్చాయో అని చూస్తున్నాము. ఒక వీడియో క్లిప్ మిస్ అయిందండి. చెట్టు ఎండిపోయిన చెట్టుని పీకే వీడియో క్లిప్ మిస్ అయిపోయింది. ఇది వచ్చేసి చెట్టుకి వచ్చిన గడ్డలు ఎన్ని వచ్చాయా అని చూస్తున్నాము. మామూలుగా కందగడ్డలు వచ్చేసి మా సైడ్ అయితే దొరకవు, తిరుపతి నుంచి తెప్పించి మరీ నాటుకున్నాము. ఇది సరిగ్గా నాటిన మూడు నెలల తర్వాత చెట్టు బాగా పూర్తిగా ఎండిపోయిందండి. మామూలుగా మన ఉర్లగడ్డలు ఎలా అయితే చెట్టు ఎండిపోతే కింద గడ్డలు అవుతాయి అని ఉంటుందో, కందగడ్డ కూడా అలాంటివే. చెట్టు ఎండిపోయిందని చూస్తున్నాము. మరి ఇక్కడ ఎన్నొచ్చాయో ఏమో చూడాలి. ఈ కందగడ్డలతో పులుసు కానీ కర్రీ కానీ చాలా బాగుంటుందండి. ఏమంటే వంట కోసం వాడేటప్పుడు కట్ చేసుకునేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా కట్ చేసుకోవాలి. దురదలు వచ్చేస్తాయి చేతులు. ఆయిల్ రాసుకొని కట్ చేసుకోవాలి. ఇక్కడ చూస్తే చిన్నది ఒకటి వచ్చింది. బాగా వస్తాయండి. మనం పెట్టుకునే ప్లేస్ బట్టి, కలుపుకునే మట్టి మిశ్రమాన్ని బట్టి, వేసుకునే ఎరువులను బట్టి ఇంకా బాగా వస్తాయి. వీడియో ఎలా అనిపించిందో కమెంట్ చేయండి. మళ్ళీ వీడియోలో కలుద్దాం. ధన్యవాదాలు.